అంటే ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి రాత్రిపూట అమ్మవారిని ఉపాసించి అర్చించి కుంకుమార్చనలు చేసుకొని అనేక రకాలుగా అమ్మవారిని ఆశీర్వచనాలు పొందుతారు. అయితే శైవ వైష్ణవ శాక్తేయ విధానాలలో అనేక రకాలుగా ఈ అమ్మవారిని అర్చన చేసుకుంటారు. అమ్మవారిని 9 రూపాలలో నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటారు. శ్రీ వైష్ణవ ఆగమ విధానంలో లక్ష్మీనారాయణులకు కుంకుమార్చనలు, అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమ పూజలు చేసుకొని అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఏది ఏమైనా 9 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు అంటారు దీన్ని. శరన్నవరాత్రి అంటే శరత్కాల పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఆ శరన్నవరాత్రులలో శరత్కాల పౌర్ణమి అంటే చాలా విశేషమైనటువంటిది. ఇప్పటి వరకు మనం పొందినటువంటి పాపము, వర్షాలు ఇవన్నీ కూడా పోయి ఈ శరత్కాల పౌర్ణమి నుంచి మనకి నెమ్మదిగా చలి అనేటువంటి కొత్త వాతావరణంతో మనందరం కూడా ఆహ్లాదమైన వాతావరణంలోకి వెళ్తాం. కాబట్టి శరత్కాల పౌర్ణమి అనేటువంటి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగిన పౌర్ణమి.